అందరికీ నమస్కారం రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం నవంబర్ మాసం పద్నాలుగవ తేదీ శుక్రవారం రోజున తులారాశి వారి శుభ అశుభ ఫలితాలను వీడియోలో తెలుసుకుందాం మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తుంది ఈ వీడియో చూసే ముందు ప్రేక్షకులకు చిన్న విన్నప్పం శ్రీ దుర్గామాత అమ్మవారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడిన విద్య ఉద్యోగ వ్యాపార సమస్యలు ప్రేమించిన వారి దూరం కావటం వంటి సమస్యలు శ్రీ పురుష వశీకరణ శారీరకంగా గాని మానసికంగా గానీ ఎటువంటి సమస్యలు ఉన్నా సరే పూజారి గారు ప్రత్యేక పూజలు చేసి మీ యొక్క సమస్యలను పరిష్కరించేదేనా నమ్మకంతో ఫోన్ చేయండి మీకు ఈ యొక్క రాశి వ్యక్తులకు కృషికి తగినటువంటి ప్రతిఫలం అందుకుంటారు ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగుతారు సమస్యలను దూరం చేసుకుంటారు కొత్త ప్రయత్నాలలో జాగ్రత్త పాటిస్తారు కుటుంబ సభ్యులతో సానుకూల సంభాషణలో కలిగిస్తాయి కొన్ని కొన్ని సంఘటనలు ఆనందపరుస్తాయి వ్యాపార పరంగా మిశ్రమ ఫలితాలు సిద్ధిస్తాయి కృషి ఫలిస్తుంది ఆధ్యాత్మిక జ్ఞానంతో మానసిక శాంతి ఏర్పడుతుంది పనుల తోటి వారి సహకారంతో పూర్తి చేస్తారు ఉద్యోగంలో శ్రమ తగ్గుతుంది ఖర్చులను నియంత్రిస్తారు గ్రహ బలం విశేషంగా యోగిస్తుంది ఆర్థిక లాభాలు ఏర్పడడం లక్ష్మీ కటాక్షం సిద్ధిస్తుంది ఏ పని తలపెట్టినా చాలా సులువుగా పూర్తి చేస్తారు ఉన్నత లక్ష్యాలను సైతం సాధించగల సమర్థతను కలిగి ఉంటారు మీ యొక్క ప్రయత్నాలు ఫలిస్తాయి ప్రోత్సాహకరమైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది ప్రణాళికాబద్ధంగా ముందుకు సాగుతారు ఒక వార్త ఆనందాన్ని కలిగిస్తుంది ముఖ్యమైనటువంటి విషయాలలో సమయానుకూలంగా స్పందించి ప్రశంసలు అందుకుంటారు బంధుమిత్రులతో ఆనందాన్ని పంచుకుంటారు మంచి భవిష్యత్తును సాధించడానికి ఇది సరైనటువంటి అనే చెప్పవచ్చు ఈ సమయాన్ని అభివృద్ధి కోసం వినియోగిస్తారు మనశుద్ధితో చేసే పనులు విజయాన్ని అందిస్తాయి ఆర్థికంగా అనుకూల కాలం చెప్పవచ్చు బంధువులతో ప్రేమగా వ్యవహరి సాధిస్తారు విజయాన్ని ఇంట్లో శుభ కార్యక్రమాలు జరిగిన ఉద్యోగంలో శ్రమతో కూడినటువంటి ఫలితాలు సిద్ధిస్తాయి మీ యొక్క ధైర్యం మిమ్మల్ని గొప్పవారిని చేస్తుంది వ్యాపారం వృద్ధి చెందుతుంది ధనలాభం ఏర్పడుతుంది గొప్పవారితో పరిచయాలు ఏర్పడిన గౌరవ సత్కర్యాలు అందున సమాజంలో మంచి పేరును సంపాదిస్తారు స్పష్టమైనటువంటి ఆలోచనలతో మంచి ఫలితాలను సాధిస్తారు ఒక పనిని విజయవంతంగా పూర్తి చేస్తారు అదే విధంగా సమయం అనే చెప్పవచ్చు ప్రారంభించినటువంటి పనిలో శీఘ్ర విజయం ఏర్పడుతుంది ఉద్యోగంలో బాగా రాణిస్తారు పట్టుదలతో పనిచేస్తారు ఇష్టకార్య సిద్ధి ఏర్పడుతుంది విశేషమైనటువంటి దైవ బలం ఏర్పడుతుంది మీ యొక్క ప్రయత్నాలు ఫలిస్తాయి తోటి వారి సహకారంతో సంతోషకరమైనటువంటి కాలాన్ని గడుపుతారు కొత్త విషయాలను తెలుసుకుంటారు ఆర్థికంగా బలపడతారు మీ యొక్క కృషి ఫలిస్తుంది అధికారులు మీ యొక్క పనితీరుకు ప్రశంసలు కురిపిస్తారు తోటి వారి సహకారంతో అనుకున్న పని త్వరగా పూర్తి చేస్తారు అదృష్ట యోగాలు ఏర్పడిన తగినంత మానవ ప్రయత్నం చేస్తారు మీ యొక్క రంగాలలో ఉన్నత స్థాయికి ఎదుగుతారు అధికారుల నుంచి ప్రశంసలు లభిస్తాయి బాధ్యతాయుతంగా వ్యవహరించి సమాజంలో మంచి పేరును సంపాదిస్తారు ముఖ్యమైనటువంటి కార్యక్రమాలలో పాల్గొంటారు బుద్ధిబలం బాగా పనిచేస్తుంది నూతన కొనుగోలు చేస్తారు ఆర్థికంగా ఎదుగుతారు అధికారుల సహకారం లభిస్తుంది చేపట్టే పనిలో ఆలస్యం లేకుండా చూసుకుంటారు ఆచితూచి ముందుకు సాగుతారు అదృష్టవంతులనే చెప్పవచ్చు మీ యొక్క రంగాలలో అనుకూల ఫలితాలను సాధిస్తారు శని సంపదలు పెరిగిన శుభ భవిష్యత్తు ఏర్పడుతుంది పెద్దలతో పరిచయాలు ఏర్పడిన మీ యొక్క సేవలకు నలుగురిలో గుర్తింపు లభిస్తుంది ఒక వ్యవహారంలో పెద్దల ఆశీస్సులు లభిస్తాయి అనుకోకుండా అందిన సమాచారం ఆనందాన్ని కలిగిస్తుంది కాలాన్ని సత్కర్యాల కోసం వినియోగిస్తారు మీ యొక్క ప్రతిభతో అసాధ్యాలను సుసాధ్యం చేస్తారు మానసిక ఆనందం ఏర్పడుతుంది ధర్మబద్ధంగా పనిచేసి లక్ష్యాలను చేరుకుంటారు సందర్భానుసారంగా ముందుకు సాగుతారు సాధించాలనే తపన మిమ్మల్ని ఉన్నతులు చేస్తుంది మానసిక దృఢత్వం ఏర్పడుతుంది సమాజంలో పేరు ప్రతిష్టలు పెరిగిన మనోధైర్యంతో చేసే కార్యక్రమాల వలన మేలు చేకూరుతుంది మీ యొక్క రంగాలలో సమయానుకూలంగా ముందుకు సాగు ఉద్యోగంలో నిరంతర శ్రమతో అనుకున్న దాన్ని సాధిస్తారు కుటుంబ సభ్యులకు మేలు చేకూరుతుంది ఇష్టమైనటువంటి వారితో కాలాన్ని గడుపుతారు మనోధైర్యంతో చేసే పనులు కలిసి వస్తాయి ఓర్పు తగ్గకుండా చూసుకుంటారు కుటుంబ సభ్యుల సహకారం లభిస్తుంది ఇంటా బయట విచిత్రకరమైనటువంటి సంఘటనలు చోటు చేసుకుంటాయి నూతన లాభాలు ఏర్పడిన పాతమిత్రులు కలియక ఆనందాన్ని కలిగిస్తుంది వ్యాపారం మరింత ఆనందంగా సాగున ఆధ్యాత్మిక సేవా కార్యక్రమాలలో పాల్గొంటారు వృత్తి ఉద్యోగాలలో అదనపు పని భారం నుంచి ఉపశమనం లభిస్తుంది సంఘంలో పేరు కలిగిన వ్యక్తులతో పరిచయాలు ఏర్పడిన ఆప్తుల నుంచి శుభ కార్యక్రమాల కొరకు ఆహ్వానాలు అందిన చేపట్టిన వ్యవహారాలలో విజయాన్ని సాధిస్తారు సంతాన విద్యా విషయాలలో శుభవార్తలు అందిన వ్యాపార ఉద్యోగాలలో సమస్యల నుంచి తెలివిగా బయటపడతారు నూతన వాహన యోగం ఏర్పడిన సమాజంలో పలుకుబడి కలిగిన వ్యక్తులతో పరిచయాలు ఏర్పడిన స్థిరాస్తి కొనుగోలుకు ఆటంకాలు తెలుగున వ్యాపార విస్తరణకు అవరోధాలు తెలుగున ఉద్యోగాలలో పదోన్నతులు పెరిగిన కుటుంబ సభ్యులతో శుభ కార్యక్రమాలలో పాల్గొంటారు ఇతరులపై మీ యొక్క ఆలోచన విధానాన్ని మార్చుకోవడం ద్వారా शुभम चेक అనుకున్న దాన్ని సాధిస్తారు స్వస్థాన ప్రాప్తి కలదు ఉద్యోగాలలో స్థాన చలన సూచనలు ఏర్పడవచ్చు జీవిత భాగస్వామితో ఊహించినటువంటి వివాదాల తెలుగున సోదరులతో స్థిరాస్తి ఒప్పందాలు వాయిదా వేయకుండా జాగ్రత్త వహిస్తారు ఇంటా బయట కీలక నిర్ణయాలను తీసుకుంటారు వృత్తి వ్యాపారమున అనుకూలత ఏర్పడుతుంది పాత సంఘటనలు ఆనంద కలిగిస్తాయి నూతన ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి ఉద్యోగమున ఆశించినటువంటి మార్పులు ఏర్పడిన విలువైనటువంటి గృహపు కొనుగోలు చేస్తారు ఆర్థిక స్థితి మెరుగుపడుతుంది అవసరానికి సన్నిహితుల సహకారం లభిస్తుంది వ్యాపార ఉద్యోగాలలో ఆనందకరమైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది ఆప్తుల నుంచి శుభవార్తలు అందిన చిన్న తరహా పరిశ్రమలకు నూతన ప్రోత్సాహకాలు అందిన పెట్టుబడులు అందిన అదేవిధంగా మిత్రులతో దైవ సేవా కార్యక్రమాలలో పాల్గొంటారు మానసికంగా దృఢంగా ఉంటారు మండు బాకీల ఉన్న వ్యాపారం విశేషంగా రాణిస్తుంది నిరుద్యోగులకు పెద్దల అనుగ్రహంతో నూతన అవకాశాలు లభిస్తాయి చేపట్టినటువంటి పనులు ప్రయత్నపూర్వకంగా పూర్తి చేస్తారు ఉద్యోగమున పురోగతి ఏర్పడుతుంది గౌరవ మర్యాదలు పెరిగిన ఇంట బయట బాధ్యతలు పెరిగిన ఆకస్మిక ప్రయాణ సూచన ఏర్పడిన అకారణ వివాదాలు తెలుగున వ్యాపారం మందగిస్తుంది ఉద్యోగాల్లో గందరగోళ పరిస్థితులు తెలుగున వస్తువాహన లాభ ఏర్పడిన పాతమిత్రులతో సేవా కార్యక్రమాలలో పాల్గొంటారు చేపట్టినటువంటి వ్యవహారాలలో విజయాన్ని సాధిస్తారు ఆప్తుల నుంచి విలువైనటువంటి విషయాలను సేకరిస్తారు గృహ వాతావరణం ఆనందంగా ఉంటుంది సమస్యలు తొలగి ఓరట లభిస్తుంది ప్రముఖులతో పరీక్షలు ఏర్పడిన చేపట్టినటువంటి పనుల్లో జాక్యం తెలుగున దైవ దర్శనాలను చేసుకుంటారు సంతాన విద్యా విషయాలలో శుభవార్తలు అందిన ఆటంకాలు తెలుగున నూతన కార్యక్రమాలకు శ్రీకారం చుడతారు അനുക്കൂലത്ത ഏർപ്പെടുത്തുന്ന నూతన పద్ధతులను అవలంబిస్తారు ముఖ్యమైనటువంటి వ్యవహారాలలో శ్రమ ఫలిస్తుంది నూతన అవకాశాలు లభిస్తాయి సమాజంలో ప్రముఖులతో పరిచయాలు ఏర్పడిన ఎంటా బయట ఆశ్చర్యకరమైనటువంటి సంఘటనలు చోటు చేసుకుంటాయి కుటుంబ వ్యవహారాలలో ముఖ్యమైనటువంటి నిర్ణయాలను తీసుకుంటారు పితృవర్గం వారి నుంచి అనుకూలత ఏర్పడుతుంది ఉద్యోగాలలో చిక్కులు తొలగిన విలువైనటువంటి వాహనాలను కొనుగోలు చేస్తారు అనుకున్న దాన్ని సాధిస్తారు స్వస్థాన ప్రాప్తి కలదు వ్యాపార లాభాలు ఏర్పడిన ఆర్థికంగా ఎదుగుతారు ఉద్యోగస్తులకు అనుకూలత ఏర్పడుతుంది ఈ యొక్క రాశి వ్యక్తులకు ఇష్టదైవ ఆరాధన శుభప్రదం అనుకూలమైనటువంటి శుభ ఫలితాల కొరకు పశుపక్షాదులకు త్రాగటానికి నీళ్లను ఏర్పాటు చేయడం ద్వారా శుభం చేకూరుతుంది చూసారు కదండి ఈ వీడియో ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మా